మీ ఇంటికి వచ్చేస్తారు, మీరు నిలబడదు, మీరు నిలబడరాదు, అందుకే చూసి వచ్చింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు,
నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా, ఇంట్లోనే ఉంటావు కదా.
ఏడు వేలు మీకు ఇంటికే తెచ్చిస్తారు. వచ్చే ఈ నెల ఏడు వేలు, నాలుగు వేలు. ఈరోజు ఒకటో తేదీ ఇంటికి
కొద్దిగా ఇల్లు కొద్దిగా ఇదే సార్, సాయం చేస్తాను.
ఒక ఒక మూడు నెలలు సర్వర్ లేదని డిలే అవుతుంది.
ఇచ్చేస్తాం, అందరికి ఇచ్చేస్తాం.
మీకు ఏర్పాటు చేస్తారు.
సాయంకాలం లోపల అందరికి మీ ఇంటికి వచ్చేస్తారు. మీరు ఏం
సాయం చదువుకున్నారు.
కొద్దిమంది.
నాలుగు వేలు, ఏడు వేలు మాట నిలబెట్టుకొని మీ రుణం తీర్చుకుంటాను. చంద్రబాబు సారు మాకు మోహన్ రెడ్డి కొడుకు నన్ను గెలిపించి ఆశీర్వదించినందుకు ఇంటికే తెచ్చిస్తాను. ఎంత ఎవరు గుర్తుపెట్టుకోను.
రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గతంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీని తూచా తప్పకుండా నిలబెట్టుకుంటారనేటువంటి కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ల కార్యక్రమంలో ఎలక్షన్ల ముందు చెప్పిన మాట అక్షరాల నిజం చేస్తూ ఒకటవ తేదీ ఈరోజు నెలలో మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా ఇంటికే పెన్షన్లు తెచ్చి నాలుగు వేల రూపాయల పెన్షన్లు పెంచుతూ, వికలాంగులకు ఆరు వేలు పెంచుతూ, పూర్తి స్థాయి వికలాంగులైనటువంటి దివ్యాంగులకు పదివేలు చేస్తూ ఈరోజు పెన్షన్లు ఇంటికే వచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. మా ఎమ్మిగనూరు టౌన్లో ఈరోజు వివరాలు చూస్తే మీరు దాదాపుగా ఆరు కోట్ల డెబ్బై నాలుగు లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు ఎమ్మిగనూరు టౌన్లోనే ఈరోజు ఇన్ని కోట్ల రూపాయలు పెన్షన్లకు ఇంటికే వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు మాచాని శకుంతలమ్మ, చంద్రబాబు ఆ తల్లికి ఈరోజు ఏడు వేల రూపాయల పెన్షన్ చేతికి ఇంటికి వచ్చి ఇస్తా ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం. ఈరోజు ఏ మాట అయితే చెప్పామో ఆ మాట ప్రకారంగా తూచా తప్పకుండా మెగా డిఎస్సి తొలి సంతకం అన్నారు. పదహారు వేల పోస్టులు ఈరోజు రిలీజ్ చేయడం, టెట్ ఎగ్జామ్ మళ్ళీ పెట్టడం, వెనకలే ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే అంటే ఈ ప్రభుత్వం ఒక జవాబుదారీతనంగా, ముఖ్యంగా మేమందరం కూడా ఎమ్మిగనూరులో మేము శాసనసభ్యుడిగా ఎమ్మిగనూరు ప్రజలు ఆశీర్వదించిన తర్వాత ఇంటింటికి వచ్చి మా చేత్తో ఈరోజు వారికి పెన్షన్లు ఇస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికే సాధ్యమైనటువంటి విషయం. గత ప్రభుత్వం లాగా డొల్ల మాటలు చెప్తూ అర్హులైనటువంటి పెన్షన్దారులు కూడా చాలా మందిని తొలగించడం జరిగింది. ఇప్పుడు కూడా కొంతమంది వచ్చి అడుగుతున్నారు. వచ్చే రెండు నెలల్లో వాటన్నిటి కూడా సక్రమంగా చేసి ఎవరైతే అర్హులైన పెన్షన్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వచ్చే విధంగా కూడా చేయబోతున్నాం. ఈ ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసం. ముఖ్యంగా ఏ పనులైతే ఈరోజు మేము గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన హామీలన్నీ నెరవేర్చబోతున్నామని చెప్పి.